బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయ్యిందో. Hi friends, welcome back to my channel Latha Fashions and Vlogs. ఈరోజు నేను ఈ కోలం డిజైన్ ఎలా వేస్తున్నాను అన్నది మీకు చెప్తానండి. నేను ఇది గోల్డ్ కలర్ త్రీ డీ అవుట్లైనర్ని తీసుకున్నానండి. ఇంకా ఈ డిజైన్ని గూగుల్లో నేను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీశాను. దాన్ని ట్రేస్ చేసుకొని త్రీ డీ అవుట్లైనర్తోని నేను ఈ డిజైను చేస్తున్నానండి. చాలా సింపుల్ అండి. తర్వాత కాస్ట్ కూడా చాలా తక్కువ. నేను ఇక్కడ స్టోన్స్ కూడా తీసుకుంటున్నానండి. ఈ కోలంకి ఎక్కడెక్కడైతే మనకి డాట్స్ వస్తాయో ఆ డాట్ ప్లేస్లోని నేను ఈ స్టోన్ని గ్లూతో స్టిక్ చేస్తున్నాను. ఇది చేసిన తర్వాత ఒక టూ అవర్స్ ఫ్యాన్ కింద పెడితే సరిపోతుందండి. టూ అవర్స్లో అది డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత మంచి మెటాలిక్ గోల్డ్ కలర్లో మంచి లుక్ వస్తుందండి ఇది. చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో డిజైను స్టోన్స్ స్టిక్ చేసిన తర్వాత. అలాగే బోత్ హ్యాండ్స్ కూడా ఈ త్రీ డీ అవుట్లైనర్తో డిజైన్ చేసి కుందన్స్ స్టిక్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయ్యిందండి బ్లౌజు. వీడియోలో చూస్తున్నారు కదండి, మెటాలిక్ కలరు డ్రై అయిన తర్వాత చాలా గ్లో కనిపిస్తుందండి.
నేను ఇక్కడ ఈ కోలం సెంటర్లో స్టిక్ చేయడానికి నేను ఇలాగా ప్యాచెస్ తీసుకున్నానండి. వాటిని ఇలాగా స్లీవ్స్కి బ్యాక్ స్టిక్ చేసుకున్నానండి. ఇలా స్టిక్ చేసిన తర్వాత దాని లుక్కే మారిపోయిందండి. ఫ్రంట్ నెక్కి నేను ఇలాగా స్టోన్స్ స్టిక్ చేసుకున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then stay stylish, stay confident. Me Latha signing off. Bye bye.